Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Iron, zinc, calcium, potassium గల ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత రిజల్ట్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ప్రతి ఒక్కరు నన్ను కామెంట్లో ఒకటి అడుగుతున్నారు, ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలని. నేను ప్రతి వీడియోలోనూ చెప్తూనే ఉన్నాను, ప్రతి ఒక్క పోషకాలు కూడా ఇంపార్టెంటే, మన బాడీకి ఎలా ఇంపార్టెంటో మొక్కలకు కూడా అంతే ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటాను. కాబట్టి ఏదైనా సరే 5 డేస్ కానీ 1 వీక్ కానీ ఎప్పుడు ఇది మనము ఆర్గానిక్ పద్ధతిలో చేసుకుంటున్నాం కాబట్టి అంటే రోజు కాకుండా కూడా 5 డేస్కి ఒకసారి ఇస్తూ ఉంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేనైతే మారుస్తూ మారుస్తూ ఇస్తాను, దానివల్ల చూడండి రిజల్ట్ ఎంత చక్కగా ఉంటుందో. మొగ్గలు కానీ మందార మొగ్గలు రాలిపోకుండా, ముద్ద మందార కానీ ఏ పూల మొక్కలు కూడా చాలా బాగా వస్తుంటాయి. మీరు వీడియో ఫుల్ చూడండి. ప్రతి ఒక్కటి నేను వీడియోలో ఏదైతే చెప్తానో అదే స్కిప్ చేసి కామెంట్లు అడుగుతున్నారు. దయచేసి నేను మీ అందరి కోసం షేర్ చేస్తున్నాను కాబట్టి ఫుల్ వీడియో అయితే చూడండి. ఎంత లాంగ్ సైజ్ బీరకాయలు వచ్చినాయి చూస్తున్నారు కదా. మనం ఇచ్చే పోషకాల రిజల్ట్ కూడా నేను ఏమేమి పోషకాలు ఇస్తున్నా అనేది చెప్తున్నాను, అలాగే రిజల్ట్ ఎలా ఉందనేది కూడా మీకు షేర్ చేస్తున్నాను. కాబట్టి వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత మంచి హార్వెస్ట్ అంటే. ఈరోజు కాకరకాయలు కూడా బాగా వచ్చినాయి, బీరకాయలు, కాకరకాయలు, బీన్స్ చాలా బాగున్నాయి గార్డెన్లో మాత్రం. ఈ బీర మొక్క ఏంటంటే ఒక 2 ఉంటే చాలు, వారానికి ఒకసారి హార్వెస్ట్లు తీసుకోవచ్చు. ఇది హార్వెస్ట్ రావడానికి కూడా 6 వీక్సే పడుతుంది కాబట్టి చాలా తొందరగా వస్తాయి బీరకాయలు. ఇక్కడ కూడా ఇంకొక అంటే 3-4 ఉన్నాయి బీర చెట్లు. అయితే ఒకటేమో పాత బీర చెట్టు, ఒకటి అది ఇంకా తీసేయాలి, అది ఎప్పుడో జనవరిలో పెట్టిన బీర మొక్క అనమాట. ఇంకా అది సమ్మర్ అంతా కాసి కొంచెం తగ్గిపోయింది. చూసారు కదా బీరకాయలు హార్వెస్ట్ చేసిన తర్వాత ఇవన్నీ కట్ చేశాను కర్రీ కోసం. అసలు ఎంత లేతగా ఎంత బాగున్నాయి చూసారు కదా. ఒక్కొక్కసారి అయితే నేను కట్ చేసి ఇలా పచ్చి కూడా తింటాను. ఇట్లా బీరకాయ జ్యూస్ కూడా తాగితే హెల్త్ కూడా చాలా మంచిదంట. ఇదైతే నేను కర్రీ కోసం కట్ చేశాను, ఆర్గానిక్ బీరకాయలు ఇవి. ఇక్కడ చూడండి, ఇది ర్యాండమ్గా అసలు నేను ఈ మొక్క పెట్టనే లేదు, అయినా కూడా ఎంత మంచి హార్వెస్ట్ వచ్చింది ఇక్కడ చూడొచ్చు మీరు. చూసారు కదా కాకరకాయలు అయితే ఒక 3 కాకరకాయలు వచ్చినాయి ఈరోజు అయితే, చాలా బాగా అనిపించింది. అంటే నేను ఇంతకుముందు మా ఇంట్లో కాకరకాయలు తినట్లేదని అసలు కాకరకాయ మొక్కే పెట్టట్లేదు, కానీ ఈసారి అదే దానంతటా అదే జర్మినేట్ అయింది కదా, అందుకే ఎందుకు దాన్ని మళ్ళీ తీసేయడం అని చెప్పేసి అలాగే ఉంచాను. మంచిగా అనిపించింది. ఇవి కూడా మళ్ళీ నాటు కాకరకాయలు, హైబ్రిడ్ అయితే నేను లాస్ట్ వీక్ ఒకసారి నేను మార్కెట్లో తీసుకొచ్చాను, అస్సలు బాగాలేవు, చాలా ఉన్నాయి. ఇది నాటు అంటే చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మా ఇంట్లో కాకరకాయలు నేను ఒక్కదాన్నే తినేది కదా అని చెప్పేసి నేను ఇన్ని రోజులు మొక్క మీద అంత ఇంట్రెస్ట్ పెట్టేదాన్ని కాదు. ఈ కాయలు చూసాక చాలా బాగా అనిపిస్తుంది. ఈరోజైతే ఒక 3 కాకరకాయలు పావు కేజీ, ఇప్పుడు పావు కేజీ అంటే 3 కంటే ఎక్కువ ఏం రావు కాకరకాయలు అయితే.
3 వచ్చేసాయి ఒకరోజు. ఇంకా 2-3 పాలినేట్ కూడా చేసిన. ఇంకా కాకరకాయలు హ్యాండ్ పాలినేట్ చేయకపోయినా కూడా ఈ ఎల్లో ఫ్లవర్స్కి హనీ బీస్ బాగా అట్రాక్ట్ అవుతాయి. ఏదంటే దోసకాయలు కూడా అంతే, దోస మొక్కల పైన కాకర మొక్క ఉంటే కూడా హనీ బీస్ చాలా ఎక్కువగా వస్తాయి. బంతి పూలు ఇలాంటి వాటికి హనీ బీస్ అనేది బాగా వస్తాయి. బీర మొక్కల కంటే వీటికి బాగా అట్రాక్ట్ అవుతాయి. చూసారు కదా, ఇలా అయితే ఇన్ని కాకరకాయలు అయితే వచ్చినాయి. అసలు పోషకాల రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా. అందుకే ఎన్నెన్నో చూపించాము, ఇంకా చూపిస్తూనే ఉంటాం కూడా. ఇంకా మీకు ముందు ముందు మంచివి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. బీన్స్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, ప్రతిరోజు వస్తూనే ఉంటాయి బీన్స్ అయితే. బీన్స్ కొయ్యని రోజు అంటూ ఉండదు నాకైతే. కనీసం ఒక 5-6 అయినా కోస్తూ ఉంటాను బీన్స్, ఎందుకంటే మళ్ళీ అవి ముదిరిపోతాయని చెప్పేసి ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తూనే ఉంటా. ఈరోజు ఒక 2 నిమ్మకాయలు కూడా వచ్చినాయి. ఇక చూడండి చెర్రీ టమాటోస్ అయితే ఇంకా బీభత్సం సృష్టిస్తున్నాయి. చాలా ఏ మొక్కలో చూడు అవే ఉన్నాయి, అసలు చాలా బాగా వస్తున్నాయి. మంచిగా మొన్న బనానా ఫర్టిలైజర్ ఇచ్చాను కదా, మళ్ళీ బనానా పౌడర్ కూడా ఇచ్చాను. బనానా ఫర్టిలైజర్ ఇచ్చాను, బనానా పౌడర్ ఇచ్చాను, బెల్లం శనగపిండి పౌడర్ ఇచ్చాను, ఇస్తూనే ఉంటాను. నువ్వులతో ఎగ్గు పోషకాలు చేస్తాను, అది కూడా ఇచ్చాను. చాలా బాగా వస్తున్నాయి. గుత్తులు గుత్తులుగా ఈ చెర్రీ టమాటోస్ అయితే అన్నీ ర్యాండమ్గానే వచ్చాయి. కానీ చాలా ఎక్కువ ఉన్నాయి, కొన్ని తీసేద్దాం మొక్కలు అంటే అన్నీ ఫ్లవరింగ్ టైంలో ఉన్నాయి కదా, ఎందుకు తీయడమా అని తీయట్లేదు. ఇది జొన్న మొక్క చూడండి, వేరే నేను ఇది స్వీట్ కార్న్ మొక్క ఏమో అనుకుని ఇన్ని రోజులు ఉంచాను, అది జొన్న మొక్క అంట. ఇంకా అది ఎందుకులే అని తీసేస్తున్నాను. మరువం మొక్క అది పెద్దది వర్షాలకు చనిపోయింది. అప్పుడు లక్కీగా నేను ఒక చిన్న స్టెమ్స్ వేరే కుండీలో పెట్టాను, అవి చూడండి ఎంత చక్కగా బ్రతికిందో. అందుకే ఈ మరువం మొక్క ఎప్పుడైనా సరే ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ చిన్న స్టెమ్ అనేది నాటాలనిపించింది, ఎందుకంటే అంత కాస్ట్ పెట్టుకొని ఆ పెద్ద మొక్క అయితే చనిపోయింది నాది. ఇక్కడ కూడా చెర్రీ టమాటోసే. ఇంతగానో చెర్రీ టమాటోస్ ఉంటే ఎట్లా కొన్ని తీసేయాలి అసలు. ఇక దోసకాయ చూడండి, ఉడతలు కొరికి బయటపడేసినాయి. ఇక్కడ కూడా చెర్రీ టమాటోసే. ఇంకా చెర్రీ టమాటోస్ అయితే ఎక్కువ వచ్చినాయి కాబట్టి చూస్తాను, ఒక 2-3 హార్వెస్ట్లు తీసుకున్నాక కొన్ని కొన్ని మొక్కలు తీసేయాలి. ఇంకా బెండ సీడ్స్ పెట్టుకోవాలి. బెండ సీడ్స్ పెట్టుకుంటే కానీ కొంచెం బెండకాయలు చాలా ఇష్టం. తులసి మొక్క కూడా చూడండి ఎంత బుషీగా వచ్చిందో. ఇది ర్యాండమ్గా ఇంకా తులసి మొక్క ఒక్కటి ఉంటే చాలా, చెప్పనక్కర్లేదు, ప్రతి దాంట్లో సీడ్స్ పడి చాలా వస్తుంటాయి. కానీ తులసి మొక్క తీసేయడం ఎందుకని అలాగే ఉంచితే అక్కడ మిర్చి మొక్కకి ప్రాబ్లం అవుతుంది, ఇది బాగా బుషీగా అయిపోతుంది. ఇక నిమ్మకాయలు కూడా ఒక 5-6 ఉంటే ఒక 2-3 అయితే రాలిపోయినాయి. ఉడతలు మరి ఆ ముళ్ళులు ఉంటాయి కాబట్టి దాన్ని అయితే టచ్ చేయగానే మరి రాలిపోయినాయి, వర్షానికి ఏమో తెలియదు.
ఉన్నాయి కాయలు అయితే చెట్టు పైన కొయ్యాలి. ఇక్కడ చూడండి, లాంగ్ బీన్స్ చూసారు కదా ఎంత బాగుందో. ఇది వైట్ కలర్ది, ఇట్లా పందిరి అల్లించారు. ఇది వచ్చేసి ఇంటి దగ్గర అన్నమాట. ఎంత బాగా వచ్చినాయి చూడండి లాంగ్ బీన్స్ చాలా బాగా వచ్చినాయి. అలాగే ఇంటి దగ్గర కూడా బంతి మొక్కలు చాలా వేశారు. బంతి పూలు కూడా చాలా బాగుంటాయి. కానీ నా గార్డెన్లోనే ఈసారి బంతి పూలు, మ్యారీగోల్డ్ కూడా అప్పుడు మంచిగా వేసుకున్నాను. ఈసారి అయితే అన్నీ అసలు ఏంటో ఈసారి గార్డెన్లో పూల మొక్కలు ఎన్నో వేద్దాం అనుకున్నాను, కానీ కొన్ని కొన్నింటి వల్ల కుదరలేకపోయింది. కానీ ఖచ్చితంగా వేస్తాను. నిన్న మొన్న ఒకటి జినియా మొక్క కొన్నాను, అది కూడా చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. ఇక్కడ చూడొచ్చు పచ్చిమిర్చి మొక్కలు ఎంత బాగా వస్తున్నాయి చూడండి, పచ్చిమిరపకాయలు. అలాగే ఇందులోనే బంతి మొక్కలు. బంతి మొక్కలు ఎందుకు వేస్తారంటే, పచ్చిమిర్చి అక్కడక్కడ ఎందుకు వేస్తారంటే హనీ బీస్ బాగా వస్తాయి, మంచిగా లుక్ ఉంటుంది. ఎటువంటి అదే పచ్చిమిర్చి మొక్కలు పెస్ట్ అటాక్ ఎక్కువగా ఉంటుంది కదా, ఎటువంటి క్రిమి కీటకాలన్నీ బంతి మొక్కలు అనేది రానివ్వవు. కాబట్టి అక్కడక్కడ బంతి మొక్కలు వేసుకుంటే చాలా మంచిది గార్డెన్లో. బంతి పువ్వులన్నా కూడా నాకు చాలా ఇష్టం అసలు. కానీ ఒకసారి అయితే జిని అసలు గార్డెన్లో అయితే లాస్ట్ ఇయర్ అయితే ఎంత చక్కగా ఉండేదో మొక్కలకైతే, మ్యారీగోల్డ్, బంతి పువ్వులు, ఇంకా చాలా మొక్కలు అయితే ఉండేవి. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఇచ్చే పోషకాల వల్ల రిజల్ట్ అయితే ఎంత బాగుందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎలాంటి పోషకాలు చూపించాలనేది కూడా కామెంట్లో అడగండి, తప్పకుండా షేర్ చేస్తాను. Please like my video, subscribe to my channel, share your friend.